హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈరోజు టాపిక్ వచ్చేసి కాలీఫ్లవర్ ఆలూ ఫ్రై అండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లేదా చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి. ఓకేనా? ఈజీ రెసిపీ అనమాట. ఎలా చేయాలో ఒకసారి ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక పావు కేజీ కాలీఫ్లవర్ అయితే తీసుకున్నాను. దాంట్లోకి పావు కేజీకి 2 ఆలుగడ్డలు అయితే 2 తీసుకున్నాను, ఒక ఆనియన్ అనమాట. ఈ కాలీఫ్లవర్ని అయితే చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని కొన్ని వాటర్ వేసుకొని వేడి చేసుకోండి, దాన్ని అయితే ఉడికించుకోండి. అలానే ఆలుగడ్డలను ఆనియన్ పొట్టు తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ లోపు అయితే ఈ కాలీఫ్లవర్ అయితే ఉడికిపోయింది. చూస్తున్నారు కదా, మొత్తం ఉడికించద్దు, జస్ట్ అట్లా వేడి చేయాలి. ఆలుగడ్డలు అయితే పెద్ద సైజులో కట్ చేసుకొని ఆనియన్ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర సన్నగా కట్ చేసుకోవాలి, జీలకర్ర, ఆవాలు. ఒక కడాయి అయితే తీసుకొని కడాయి వేడెక్కాక ఆయిల్ అయితే వేసుకోండి. కడాయి అయితే వేడవ్వాలి. కడాయి అయితే పెట్టుకొని దాంట్లో అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను ముందుగా చూపించిన జీలకర్ర, ఆవాలు అయితే వేసుకోండి. ఒక్కొక్క హాఫ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం దూరగా అయిపోయావు చూడండి, ఇట్లా కలిపేయండి. ఇవి కొంచెము గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ కూడా, ఈ ఆనియన్స్ తొందరగా ఉడకాలి అంటే కొంచెం సాల్ట్ అయితే చల్లుకోండి. కొంచెం ఫస్ట్ అయితే అది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత లైట్గా కొంచెం అంటే అది పచ్చివాసన పోయే వరకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్తో పాటు అది కూడా ఫ్రై అవుతూ ఉంటుంది, స్మెల్ అనేది రాదు. ఓకేనా? లైట్గా వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే కూడా అదే వాసన వస్తుంది. అలానే ఒక చిన్న స్పూన్ పసుపు అయితే వేసుకోండి. అది కూడా కొంచెం ఒక 2 సెకండ్స్ అట్లా ఫ్రై చేసిన తర్వాత చూడండి, మంచిగా అన్నీ మిక్స్ అవ్వాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టిన ఆలుగడ్డలు కొంచెం పెద్ద పెద్దగా అయితే కట్ చేసుకోండి, ఎందుకంటే పిల్లలు తినడానికి కూడా ఇష్టపడతారు కదా, అందుకోసమని ఇట్లా పెద్దగా కట్ చేసుకొని ఆ ఆయిల్లో అయితే ఈ ఆలుగడ్డలను వేసి ఫ్రై చేయాలి. ఒక 10 మినిట్స్ కాకుండా ఒక 5 మినిట్స్ అయినా ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉండండి. చూడండి, ఇవి ఫ్రై అవుతూ ఉండగానే పైనుంచి అయితే కొత్తిమీర అయితే చల్లండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ లాస్ట్లో చల్లుతారు, కాకపోతే నేనైతే మిడిల్లోనే చల్లుతానండి, ఆయిల్లోనే. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది వండుతుంటేనే. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? అవి కూడా ఇక చూడండి మంచిగా కుక్ అయ్యాయి. ఒక 5 మినిట్స్ అయితే నేను అట్లా సిమ్లో పెట్టి ఉడికించాను. చూడండి, ఆల్మోస్ట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి. చాలా అంటే చాలా మంచిగా క్రిస్పీ క్రిస్పీగా కనిపిస్తుంది. ఇక దాంట్లోనే మనం ముందుగా ఉడికించి పెట్టిన కాలీఫ్లవర్ ముక్కలను అయితే వేసుకోండి. వాటిని కూడా మంచిగా మిక్స్ చేయండి, మొత్తము కింద మీద చేసేసి. మరి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అట్లా కుక్ చేసి పక్కన పెట్టేయండి.
అది మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టేయండి. దానిపైన కొంచెం సాల్ట్ అయితే చల్లుకోండి. మనం ఫస్ట్ స్టార్టింగ్లో ఒక హాఫ్ స్పూన్ వేసాం కదా, ఇప్పుడు ఇంకో కొంచెం టేస్ట్కి సరిపడా ఇంకా కొంచెం వేసుకుంటే అవి కూడా కాలీఫ్లవర్ ఆలు కూడా మంచిగా ఉడికిపోతాయి. సాల్ట్ తోటి అనేటి ఆ వెజిటేబుల్స్ ఉడికిపోతాయి సాల్ట్ వేయడం వల్ల. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ అంతా ఉడికిపోయింది చూడండి. ఇలా అయితే ఈ కాలీఫ్లవర్ ఆలు అయితే ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే కొంచెం ఒక పిల్లల కోసమే కాబట్టి కొంచెం హాఫ్ స్పూన్ అయితే వేసుకోండి కారము, లైట్గా మీకు తగిన కారం అయితే వేసుకోండి. చూడండి, నేనైతే కారం వేసి కలుపుతూ ఉన్నాను. ఇది మంచిగా కుక్ అవుతేనే టేస్టీగా ఉంటుందండి. చాలా అంటే చాలా సూపర్ టేస్టీ అని చెప్పొచ్చు. చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేరుకునే వరకు అయితే మనం అట్లా కుక్ చేస్తూ ఉండాలి. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది ఈ కర్రీ అయితే. ఇంకాస్త టైం అయితే ఇట్లా కుక్ చేస్తూ ఉండాలి. దాంట్లోనే కొంచెం జీలకర్ర, మెంతుల పొడి అయితే వేసుకోండి. చాలా అంటే స్మెల్ కోసమే ఆ పౌడర్ వేసుకుని ఒక చిన్న స్పూన్ అనమాట. చిన్న స్పూన్ తోటి జీలకర్ర పౌడర్, మెంతుల పౌడర్ కానీ చల్లుకుంటే స్మెల్ కోసం చాలా అంటే చాలా సూపర్ టేస్టీ అనిపిస్తుంది. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. నాకైతే ఈ కర్రీ అయితే చాలా నేను రీసెంట్గా తెలుసుకున్నాను. చూడండి, చేతితో ఒత్తగానే ఆలు అయితే విరిగిపోయింది, అంత సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయింది. చూడండి, ఈ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంతే కాలీఫ్లవర్ ఆలూ ఫ్రై ఎలా ఉందో ఒకసారి చూసి కామెంట్ చేయండి, ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ రెసిపీ మీరు నేను ఇంతకు ముందు మీరు తిన్నారా లేదా కూడా కామెంట్ చేయండి. ఓకేనా? నేనైతే రీసెంట్గా ఒక 1 మంత్ అవుతుంది ఈ కర్రీ తెలుసుకొని, అందుకోసమని వీడియో పెట్టాను. ప్లీజ్ ఈ వీడియో చూసి కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. ఓకేనా? బాయ్ మరి.